Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ అని, అది వారి వారసత్వ సంపద అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. కల్తీ మద్యం మాఫియా మూలాలు వైసీపీలో ఉన్నాయని ఆయన ధ్వజమెత్తారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కల్తీ మద్యం అంశంలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అడ్డంగా బుక్కైనా ఇంకా కూటమిపై అడ్డగోలు ఆరోపణ చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ పాలనలో నాసిరకం మద్యం అమ్మకాలు జరపడం వల్ల తాగిన వారిలో ఎంతమంది లివర్ దెబ్బతిని ఆసుపత్రుల పాలయ్యారో రికార్డులు చెబుతున్నాయని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కల్తీ మద్యాన్ని ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ప్రవేశపెట్టారని, ఈ యాప్ వల్ల మద్యం విక్రయాల్లో పారదర్శకత ఉంటుందని అన్నారు. దీపావళి రోజున రాష్ట్రంలో అందరూ సంతోషంగా ఉంటే వైసీపీ నాయకులు ఉసురుమంటూ ఉన్నారని విమర్శించారు. పండుగ రోజు కూడా రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో ఉండి పెట్టుబడుల పరిశ్రమల కోసం కృషి చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కొనియాడారు. విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు Anushree Satyanarayana, Pikki Nagendra, Y Srinu, Adabala Ramakrishna Rao, Akkireddy Prasad తదితరులు పాల్గొన్నారు.
కల్తీ మద్యం ఏదైతే ఉందో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటం ఆడారన్నది అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తెలియచేశాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కల్తీ మద్యం ఆ మాఫియా మూలాలు ఎక్కడరా ఉన్నాయి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. అసలు కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవర్రా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది వైసీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ సంపద. వాళ్ళు ఏ విధంగా కల్తీ మద్యంతో ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడారన్నది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని రికార్డ్స్ తీయిస్తే గత ఐదు సంవత్సరాలు లివర్ ఇష్యూస్ తోటి ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూసాం. ఈరోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పరిచేసరికి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి, ప్రజలకి తెలుసు. ఈరోజు గమ్మత్తు ఏంటంటే ప్రజలకు అన్నీ తెలుసు, కల్తీ మద్యం బ్రాండ్ అంబాసిడర్ ఎవరిలో తెలుసు, ఏం చేశారో అన్నీ తెలుసు. తెలుసు కాబట్టే మిమ్మల్ని తిరస్కరించి పదకొండు సీట్లతో కూర్చోపెట్టిన నిసిగ్గుగా మరలా వచ్చి మీరే చేస్తున్నారని చెప్పడం, వాళ్ళ పార్టీ మనుషుల్ని మా దగ్గరికి పంపించి మరలా వాళ్ళందరూ మీ మనుషులే అని చెప్పి దుష్ప్రచారం చేయడం అన్నది నిజంగా చెప్పాలి, ఇవంతా కూడా వాళ్ళకే చెల్లుతుంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందంటే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ నిన్ననే మా కూటమి నాయకులు కూడా వెళ్ళి కొన్ని షాప్స్ దగ్గర యాప్ ఎలా పనిచేస్తూ ఉందన్నది కూడా తెలుసుకున్నాం.
సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా జీరో టాలరెన్స్ విధానంతో ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మద్యం మీద చాలా క్లియర్గా ఉంది కూటమి ప్రభుత్వం. అలాగే ఈ యాప్ కూడా, సురక్ష యాప్ కూడా మీరు చూడొచ్చు, దాని యొక్క విధానం, దానివల్ల మేలు. ఎందుకంటే స్కాన్ చేసిన వెంటనే డిస్టిలరీ నుంచి ప్రొడక్ట్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయ్యింది అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మనం దాంట్లో చూసుకునే అవకాశం ఈరోజు ఈ యాప్ మనం ప్రొవైడ్ చేస్తూ ఉంది. కేవలం పారదర్శకత, వినియోగదారుడు ఎవరైనా సరే వాళ్ళకి అవగాహన ఉండాలి, తెలియాలి వాస్తవాలు. ఈ విచ్చలవిడితనం అన్నది ఉండకూడదు, జవాబుదారం ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయిస్తున్నారు. మీకు ఏదైతే సురక్ష యాప్ను కూడా ప్రజలకి తెలిసే విధంగా కూడా చేస్తూ ఉన్నారు. మేము జనసేన, బీజేపీ, టీడీపీ కానీ ఒక మాట మీద ఉన్నాం. ఎవరు వచ్చినా మా వాళ్ళు ఎవరైతే కష్టకాలంలో కష్టపడి జెండా మోస్తున్నారో వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళు గౌరవం ఇస్తూనే ముందుకెళ్తా ఉన్నాం. ఎవరైనా సరే చేరాలని అనుకుంటే ఒక మాట మీద మేము చర్చించుకోనే జరుగుతూ ఉంది, కానీ ఎక్కడా కూడా పొరపచ్చాలు లేవు. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, పెట్టుబడులు ఆకర్షించడంలో కానీ అన్ని విధాలుగా కూడా కృషి చేస్తూ ఉన్నాం. చివరాఖరిగా మళ్ళా చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ అన్నది వారి యొక్క సంపద, కల్తీ మద్యం అన్నది వారు ఒక బ్రాండ్ అంబాసిడర్స్. కల్తీ మద్యానికి కానీ నాసిరకం మందుకు కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు కాబట్టి బుద్ధి చెప్పి ప్రజలు ఇళ్లల్లో కూర్చోపెట్టారు. అయినా సిగ్గు లేకుండా ఇంకా బయటకు వచ్చి దుష్ప్రచారం చేస్తున్నారంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్ళ మధ్యన వైఎస్ఆర్సీపీకి కూటమి నాయకత్వానికి మధ్యన వ్యత్యాసం అర్థం చేసుకోవాలని తెలియచేసుకుంటూ ధన్యవాదాలు.